కాకినాడ జిల్లా సామర్లకోట అన్నపూర్ణ ఫంక్షన్ హాల్లో మంగళవారం ఘనంగా తెలుగుదేశం, జనసేన, బిజెపి కూటమి విజయోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప మూడోసారి నలభై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించడం అభినందనీయమని నేతలు కొనియాడారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్పను బీజేపీ ఇన్ఛార్జ్ విత్తనాల వెంకటరమణ, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబుతో సహా ఎనిమిది వందల మంది నేతలను, కార్యకర్తలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ బార్ కౌన్సిల్ ఉపాధ్యక్షులు మరియు పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజు, జనసేన సరోజ, వాసు, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆడబాల కుమారస్వామి, వార్డ్ కౌన్సిలర్ బాలును వాసు, ఇక బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తదితరులు పాల్గొన్నారు.
నుంచి పెరిగాను కనుక ఒక ఎమ్మెల్యేగా చేసి మంత్రి చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను కనుక ప్రజల్లో కూడా ఒక మంచి వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే బాగానే చేస్తాడులే అని చెప్పి ఇవాళ కనపడ్డది. దానికి తోడు ఇవాళ జనసేన బీజేపీ కలపడంతో పూర్తిగా మరి ప్రజలందరూ కూడా మొగ్గు చూపించారు. అంచేత ఇప్పుడు బాగా నెగ్గాం. నెగ్గిన తర్వాత ఇవాళ శ్రీకాంత్ గారు మొదటిసారిగా, అంటే మనం తిరిగాం, గ్రామాల్లో తిరిగాం, పట్టణాల్లో తిరిగాం, వార్డులు తిరిగాం, కానీ ఇవాళ అందరినీ కూడా జనసేన బీజేపీ తెలుగుదేశం ఒక చోట కలిపింది.